Hi friends, welcome to Biology for DSC. Biology మెథడాలజీకి సంబంధించి జీవశాస్త్ర బోధనా పద్ధతులలో ప్రయోగశాల పద్ధతి, ల్యాబొరేటరీ మెథడ్ గురించి ఈ వీడియోలో డిస్కస్ చేద్దాం. ప్రయోగశాల పద్ధతి భావన: అభ్యసించిన సూత్రాలు, సిద్ధాంతాలు, పద్ధతులు మొదలైన విజ్ఞాన శాస్త్ర విషయాలను తమంతట తాము చేసి నిర్ధారించుకోకపోతే లేదా సరిచూడలేకపోతే విద్యార్థులకు శాస్త్రం మీద గట్టి నమ్మకం కలగదు. ఈ అభ్యసించిన సూత్రాలు, సిద్ధాంతాలు, పద్ధతులు ఈ మొదలైనవన్నీ విజ్ఞాన శాస్త్ర విషయాలని తమంతట తాము చేసి నిర్ధారించుకోవాలి లేదా సరిచూసుకోవాలి. నిర్ధారించుకోకపోవడం లేదా సరిచూడలేకపోతే విద్యార్థులకు శాస్త్రం మీద గట్టి నమ్మకం కలగదు. అందువలన విజ్ఞాన శాస్త్ర అభ్యసనానికి సంబంధించి ప్రయోగాలు పరిశీలనకు శాస్త్రీయ పరికరాలతో కూడిన ప్రదేశం అవసరం. కాబట్టి ఈ నిర్ధారణకి కానీ సరిచూడడం కానీ చేయాలంటే విజ్ఞాన శాస్త్ర అభ్యసనానికి సంబంధించి ప్రయోగాలు పరిశీలనకు శాస్త్రీయ పరికరాలతో కూడిన ఒక ప్రదేశం కావాలి. అటువంటి గది లేదా భవనాన్ని ప్రయోగశాలగా నిర్వచించవచ్చు. ప్రయోగశాల లేకుండా విజ్ఞాన శాస్త్ర బోధన ఫలవంతం కాదు. ప్రయోగశాల లేకుండా విజ్ఞాన శాస్త్ర బోధన ఫలవంతం కాదు. ఏ పద్ధతిలో అయితే విద్యార్థులకు నిర్దిష్ట పరికరాలు, వస్తు సామాగ్రి ఉపయోగించి ప్రయోగశాలలో చేయడం ద్వారా నేర్చుకోవడం అనే సూత్రం ఆధారంగా విజ్ఞాన శాస్త్ర బోధన అనేది జరుగుతుందో ఆ పద్ధతిని ప్రయోగశాల పద్ధతి అంటారు. ఏ పద్ధతిలో అయితే విద్యార్థులకు నిర్దిష్ట పరికరాలు, వస్తు సామాగ్రి ఉపయోగించి ప్రయోగశాలలో చేయడం ద్వారా నేర్చుకోవడం, లెర్నింగ్ బై డూయింగ్ అనే సూత్రం ఆధారంగా విజ్ఞాన శాస్త్ర బోధన జరుగుతుందో ఆ పద్ధతిని ఏమంటాము? ప్రయోగశాల పద్ధతి అంటాం. ప్రయోగాలు నిర్వహిస్తూ శాస్త్ర విషయాలను నియమ నిబంధనలతో పరిశీలించి ఫలితాలను గమనిస్తూ సాగించే ఈ పద్ధతిలో విద్యార్థి ప్రత్యక్ష అనుభవం ద్వారా జ్ఞానం పొందుతాడు. ఈ ప్రయోగశాల పద్ధతిలో విద్యార్థి ప్రత్యక్ష అనుభవం ద్వారా జ్ఞానం పొందుతాడు. ప్రయోగాలు నిర్వహిస్తూ శాస్త్ర విషయాలను నియమ నిబంధనలతో పరిశీలించి ఫలితాలను గమనిస్తూ సాగించే ఈ పద్ధతిలో విద్యార్థి ఏ అనుభవం పొందుతాడు? ప్రత్యక్ష అనుభవం ద్వారా జ్ఞానం పొందుతాడు. ప్రత్యక్ష అనుభవం ద్వారా జ్ఞానం పొందుతాడు. అంతేకాకుండా ప్రత్యక్ష అనుభవం ద్వారా జ్ఞానం పొందుతాడు. అంతేకాకుండా ప్రయోగాలను నిర్వహించేటప్పుడు మానసిక చలనాత్మక రంగానికి సంబంధించినటువంటి పరికరాలను శుభ్రం చేయడం, పద్ధతిగా వాడడం, అమర్చడం మొదలైన హస్తలాఘవ నైపుణ్యాల వలన విద్యార్థులలో శాస్త్రీయ అభిరుచి పెరుగుతుంది. ఇక్కడ మనం ప్రయోగాలను నిర్వహించేటప్పుడు మానసిక చలనాత్మక రంగానికి సంబంధించినటువంటి పరికరాలను శుభ్రపరచడం, పద్ధతిగా వాడడం, అమర్చడం మొదలైనవన్నీ ఏంటి? మానసిక చలనాత్మక రంగానికి సంబంధించినటువంటి విషయాలు. మొదలైన హస్తలాఘవ నైపుణ్యాల వలన, అంటే చేత్తో చేస్తాం కదా, పరికరాలను శుభ్రపరచడం, పద్ధతిగా వాడడం, అమర్చడం మొదలైన హస్తలాఘవ నైపుణ్యాల వలన విద్యార్థులలో శాస్త్రీయ అభిరుచి పెరుగుతుంది. అందువలన ప్రయోగశాల పద్ధతి విజ్ఞాన శాస్త్ర బోధనకి అత్యంత విజయవంతమైన విధానం. ఈ ప్రయోగశాల పద్ధతి విజ్ఞాన శాస్త్ర బోధనకి అత్యంత విజయవంతమైన విధానం. ప్రయోగశాల పద్ధతి విధానం, ల్యాబొరేటరీ మెథడ్ ప్రాసెస్ గురించి చూద్దాం. ప్రయోగాత్మక పని విజ్ఞాన శాస్త్రానికి వెన్నుముక అని చెప్పవచ్చు. ప్రయోగాత్మక పని విజ్ఞాన శాస్త్రానికి వెన్నెముక అని చెప్పవచ్చు. ఎందుకంటే చేసి చూడడమే కాదు శాస్త్రము, చేసి చూడడమే కాదు శాస్త్రము. ప్రయోగశాల పద్ధతిని విద్యార్థులు ఉపాధ్యాయుని ఆధ్వర్యంలో కింది విధంగా ఆచరిస్తారు. చేసి చూడడమే కాదు శాస్త్రం. జీవశాస్త్ర పాఠాన్ని ఉపాధ్యాయుడు ఈ పద్ధతి ద్వారా బోధించేటప్పుడు ముందుగా ఒక చర్చను ప్రారంభిస్తాడు. విద్యార్థులను ఈ చర్చలో భాగస్వాములను చేస్తాడు. ఉపాధ్యాయుని సహకారంతో విద్యార్థులు పాఠంలోని సమస్యను గుర్తిస్తారు. విద్యార్థులు సమస్యను పరిష్కరించుకోవడానికి కొన్ని ప్రాకల్పనలను రూపొందిస్తారు. ఈ విధంగా రూపొందించిన పరికల్పనలను విద్యార్థులు ప్రయోగశాలలో పరీక్షిస్తారు. పరీక్షించడం ద్వారా పరికల్పనలను ప్రామాణికతను తెలుసుకుంటారు. పరికల్పన ప్రామాణికత వలన సిద్ధాంతాలను రుజువు చేయడం జరుగుతుంది లేదా కొత్త సిద్ధాంతాలను రూపొందించడం జరుగుతుంది. ప్రయోగశాల పద్ధతి ద్వారా సాధించే లక్ష్యాలు. రాబర్ట్ ట్రావర్స్ రచించిన second hand book of research and టీచింగ్లో ప్రయోగశాలను ఉపయోగించి విజ్ఞాన శాస్త్రాన్ని బోధించడం వలన సాధించే లక్ష్యాలను 5 వర్గాలుగా పేర్కొన్నాడు. ఎవరు? Robert Travers. Robert Travers రచించిన second hand book of research and టీచింగ్లో, second hand book of research and టీచింగ్లో ప్రయోగశాలను ఉపయోగించి విజ్ఞాన శాస్త్రాన్ని బోధించడం వలన సాధించే లక్ష్యాలను 5 వర్గాలుగా పేర్కొన్నారు. అవి 5 వర్గాలేంటి? నైపుణ్యాలు, భావనలు, సంజ్ఞానాత్మక సామర్థ్యాలు, విజ్ఞాన శాస్త్ర స్వభావాన్ని అర్థం చేసుకోవడం, వైఖరులు. ఇవన్నీ Robert Travers second hand book of research and ట్రైనింగ్లో, రీసెర్చ్ అండ్ టీచింగ్లో ప్రయోగశాలను ఉపయోగించి విజ్ఞాన శాస్త్రాన్ని సాధించడం వలన సాధించే లక్ష్యాలను 5 వర్గాలుగా పేర్కొన్నాడు ఈయన. నైపుణ్యాలు కనుక చూసుకున్నట్లయితే హస్తలాఘవ, అన్వేషణ, పరిశోధనాత్మక, సంస్థాగత భావ ప్రసారానికి సంబంధించినవి నైపుణ్యాలు.
ఇక్కడ మనం ఏమనుకున్నాం? ఫస్ట్ చర్చను ప్రారంభిస్తారనుకున్నాం కదా. చర్చను ప్రారంభించిన తర్వాత ఏం జరుగుతుంది? సమస్యను గుర్తించడం. ఆ తర్వాత ఆ సమస్యను గుర్తించిన తర్వాత విద్యార్థులు ఏం చేస్తున్నారు? ప్రాకల్పనలు లేదా పరికల్పనలు రూపొందిస్తున్నారు. తర్వాత ప్రయోగశాలలో పరీక్షించడం జరుగుతుంది. తర్వాత ప్రామాణికతను నిర్ధారించడం, ప్రామాణికతను నిర్ధారించి సిద్ధాంతాలను నిరూపించడం లేదా కొత్త సిద్ధాంతాలను ఏర్పరచడం జరుగుతుంది. ఇది పై విషయం. పైన మనం పాయింట్స్ వైజ్గా చదివాం కదా, అది ఇక్కడ ఇచ్చారు, ఏంటో మరి నాకు అర్థం కాలేదు. నెక్స్ట్ భావనలు. భావనల విషయానికి వస్తే రాబర్ట్ ట్రావర్స్ రచించిన సాధించే లక్ష్యాలు 5 వర్గాలుగా పేర్కొన్నారు కదా. రెండవది ఏంటి? రెండవ లక్ష్యం భావనలు. ఉదాహరణ, పరికల్పన, సైద్ధాంతిక నమూనా, వర్గీకరణకు సంబంధించినవి భావనలు. సంజ్ఞానాత్మక సామర్థ్యాలు, విమర్శనాత్మక ఆలోచన, సమస్య పరిష్కారం, అన్వయం, విశ్లేషణ, సంశ్లేషణలకు సంబంధించినవి. విజ్ఞాన శాస్త్ర స్వభావాన్ని అర్థం చేసుకోవడం, శాస్త్రీయ సంస్థ, శాస్త్రవేత్తలు, వారు పనిచేసే పద్ధతి, అనేక రకాల శాస్త్రీయ పద్ధతుల ఉనికి, విజ్ఞాన శాస్త్రం సాంకేతికతల మధ్య, విజ్ఞాన శాస్త్ర వివిధ విభాగాల మధ్య పరస్పర సంబంధాలకు సంబంధించినవి. నెక్స్ట్ వైఖరులు. ఆసక్తి, అభిరుచి, తెగింపు, లక్ష్యాత్మకత, ఖచ్చితత్వం, విశ్వాసం, పట్టుదల, సంతృప్తి, బాధ్యత, ఏకాభిప్రాయం, సహకారం, విజ్ఞాన శాస్త్రం పట్ల మక్కువ. ఇవన్నీ ఏంటి? వైఖరులు. ఆసక్తి, అభిరుచి, తెగింపు, లక్ష్యాత్మకత, ఖచ్చితత్వం, విశ్వాసం, పట్టుదల, సంతృప్తి, బాధ్యత, ఏకాభిప్రాయం, సహకారం, విజ్ఞాన శాస్త్రం పట్ల మక్కువ. ప్రయోగశాలలో కార్యక్రమాల నిర్వహణ గురించి నెక్స్ట్ పార్ట్ 2 వీడియోలో, అంటే ప్రయోగశాల సంబంధించిన పార్ట్ 2 వీడియోలో డిస్కస్ చేద్దాం.